జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల అదృష్టమో ఆయన దురదృష్టమో తెలియదు కానీ పాపం నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన అంతకుముందు ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి మధ్యలో ఐదెగిరిపోయి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు అని చెప్పి అతన్ని ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు ఆయనకి నెత్తి మీద కొట్టి కూర్చోబెట్టారు ఒక పక్కన ఆయన ఆయనకి అనుంగు శిష్యుడు విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరి అనుబంధం ఏ వన్గా పదకొండు కేసుల్లో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ సోదరులు కూడా ఈరోజున కొంచెం ఒక డిఫరెంట్ ప్రెస్ మీట్ మీరు కూడా కొంచెం మా రెస్క్యూకి రావాలా తప్పు తప్పు ఒప్పును ఒప్పును చెప్పాలా పాత్రికేయ సోదరులు కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు పలు కేసుల్లో ముద్దాయి ఆయన పదకొండు కేసుల్లో ఛార్జ్ ఉన్నది ఆయన మీద రెండు వేల పన్నెండులోనే ఛార్జ్ షీట్లు వేశారు అంటే పన్నెండు సంవత్సరాల క్రితం పదకొండు కేసుల్లో ఛార్జ్ షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈనాడు శాసనసభ్యుడిగా మిగిలాడు ఏ టూ విజయసాయిరెడ్డి గారు గౌరవ పెద్దల సభా సభ్యుడు ఆయన అంటే రాజ్యసభ సభ్యుడు మన రాజ్యాంగం ప్రకారం డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పెద్దలు మంచి రికార్డు ఉన్నవాళ్ళు నీతివంతమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు గడుపుతున్న వాళ్ళు లోక్సభలో పాస్ అయిన బిల్లును రాజ్యసభలో పరిశీలించి క్షుణ్ణంగా ఆ బిల్లు యొక్క బాగోగులు అణువున నిశితంగా పరిశీలించి ఓకే అని చెప్పే సభ పెద్దల సభ బాధ్యతాయుతమైన సభ మరి ఎందుకో తెలియదు మరి రాష్ట్ర ప్రజల దురదృష్టమా భారతదేశ ప్రజల దురదృష్టమా రాజ్యాంగం మరి ఏదైనా కల్పించిన వెసులుబాట నాకు తెలియదు కానీ అతను మూడుసార్లు రాజ్యసభ సభ్యుడు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఈ పదకొండు కేసుల్లో అతను కూడా ఏటు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని కోర్టులో పిలిస్తే ఆ గుంపులో ఈయన కూడా పోతాడు కోర్టులో హాజరవుతుంటాడు ఆ రకంగా కోట్లాది రూపాయలు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అన్యాయక్రాంతం చేసింది ఈ టీం హెడెడ్ బై మిస్టర్ జగన్మోహన్ రెడ్డి యాజ్ యేవన్ ఏవన్ గారి టీం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ము నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశారని ఛార్జ్షీట్ వేశారు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఏ టూ ఇతను విజయసాయి రెడ్డి పన్నెండు సంవత్సరాలుగా ఛార్జ్షీట్ వేస్తే అది దురదృష్టమా లేకుంటే న్యాయస్థానాల ఉదాసీనత లేకపోతే న్యాయస్థానాలు చూపించవలసినంత చొరవ చూపించలేదా తీసుకోవాల్సినంత జాగ్రత్తలు తీసుకోలేదా నేనైతే న్యాయస్థానాలని పట్టాలనేది నా ఉద్దేశం కాదు కానీ పన్నెండు సంవత్సరాలుగా విచారణ లేకుండా ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతున్నారు ఇద్దరు ముద్దాయిలు కూడా అబ్బాబే మాకేం లేదు అన్నట్లుగా తిరుగుతున్నారు కానీ వారి వెనక పదకొండు షీట్లు ఉన్నాయి ఫైల్డ్ బై సిబిఐ ఆ చురుకంటాం చూడ అతను వెనక నలుపు నలుపున్నట్లుగా వీళ్ళ వెనక ఎంత చరిత్ర ఉన్నది పదకొండు కేసులు కేసుల్లో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అన్న ఆలోచన అతనికి ఉన్నదా లేదో నాకు తెలీదు డిస్మ్యాన్ ఏ టూ గౌరవ పెద్దల సభ సభ్యుడు పార్లమెంట్ సభ్యుడు అతను పదకొండు కేసుల్లో ఛార్జ్ ఎదుర్కొంటున్న వ్యక్తి ఐదు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుల్లో ఛార్జ్ ఎదుర్కొంటున్నారు వీళ్ళిద్దరు కూడా మాకేం తెలీదు మేము నీ అంటారు నీతి అని నెయ్యి పుసలం అంటారు గ్రామీణంలో మాట్లాడుకుంటారు ఏ తప్పు చేయని వ్యక్తుల పవిత్రులాగా బాహ్య ప్రపంచంలో తిరుగుతుంటే బాధేస్తుంది నాలంట వాడికి వాళ్ళ తిరుగుతుంటే ఇంతవరకు ఎందుకు ట్రయల్ స్టార్ట్ అవ్వలేదు ఎందుకు వీరికి శిక్ష పట్టమో లేకుంటే నిర్దోషిగా బయటకు రావటం జరగాలి కదండీ పన్నెండు సంవత్సరాలు ఇన్ని కేసుల్లో విచారణ జరగకుండా వీళ్ళు ఉండటం ఏమిటి నేను గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడు గారిని ప్రశ్నించటం లేదు నేను గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నా వాట్ ఈస్ ది సార్ మీ గురించి మీ కుటుంబ నేపథ్యం నాకు తెలుసు నీతి నిజాయితీ కలిగిన కుటుంబం న్యాయశాస్త్రాన్ని అవపోస పట్టిన కుటుంబం ఇది కానీ ఇదేంటి సార్ పన్నెండేళ్ళన్నా కూడా ఇతను కోర్టుకు వెళ్ళడాం సార్ నా మీద విచారణ చేయండి అని అడగలేము సార్ కోర్టులు ఏమైనా ఈ కేసులు మర్చిపోయినాయా కోర్టుల్లో ఏదైనా పేపర్లో తగలబెడతారు చూడు అట్లా ఏదైనా చేసి వీళ్ళ కేసులు లేకుండా ఉన్నాయా లేదంటే కోర్టుకు అటెండ్ అవుతున్నారా నాకైతే అంతు పట్టడం లేదు ఇదే ఇఫ్ దిస్ ఈజ్ విత్ సమాధర్ ఎక్కువ ఎంత డబ్బున్న ఎక్కువ డబ్బు లేని అక్యూజుడు రాజ్యాంగ పరపతి లేని అక్యూజుడు అయితే ఇలాగ ఊరుకుంటుందా కోర్టు నేను కోర్టును తప్పు పట్టలేదు మళ్ళీ ఏదో అంటారు కంటెంప్ట్ కంటెంప్ట్ అని నేను కోర్టును తప్పు పట్టట్లేదు నాకు సమాధానం కావాలని చెప్పి నేను అడుగుతున్నా ఒక సామాన్య పౌరుడుగా నేను అడుగుతూ ఉన్నాను నేను పన్నెండు కే సంవత్సరాలు ఏ విచారణ లేకుండా నిస్సిగ్గుగా బేసిక్గా రోజున ముద్దాయిలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పైగా అండి ఇంకొక విచిత్రం తమ్ముడు నా వైపు చూడు ఈ జగన్మోహన్ రెడ్డి గారంట నేను యూరోప్ వెళ్తాను ఆరు నెలలు నాకు పర్మిషన్ ఇవ్వండి అంట కోర్టుని ఆర్ యూ ప్లేయింగ్ విత్ ది కోర్ట్స్ న్యాయస్థానాలతో ఆడుతున్నారా మీరు ముద్దాయిలు ఆ ఏటు సారీ ఆడు అన్నాను ఆ ఏటు గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఆయన పార్లమెంట్లో బల్లగూ వాదిస్తాడు సిగ్గుచేటు ఏ పార్టీని జగన్ పార్టీ నుంచే కదా ఆయన సిగ్గుచేటు నీలాంటి వాడిని పెద్దల సభలో పెట్టడం నీ వెలిగేంత నేర చరిత్ర ఈయన అడిగితే నేను యూరోప్ వెళ్తా మా యవన్తో పాటు అంటాను సిబిఐ వాళ్ళు వెళ్ళటానికి లేదు ఈ కోర్టులో విచారణ జరగాలని పాప వాళ్ళంటే కోర్టు రేపు ఏం ఆర్డర్ అని చెప్పిన నా ప్రెస్ మీట్ కోర్టుని ప్రభావితం చేయాలని కూడా కాదండి ఏమిటి ఈ కన్ఫ్యూజన్ అనేది నాది కోర్టు ప్రజల రెస్క్యూకి రావద్దా నాలాంటి ప్రశ్నించే పౌరుడి దృష్టి రెస్క్యూకి రావద్దా ఏం అరలరామే గారు మేమెందుకు పోనిస్తాం అడుగడుగు నా ఎవ్రీడే ట్రయల్ చేస్తాం వీళ్ళ సంగతి తెలుస్తాం అనొద్దండి కోర్టు ఇవితారు ఇన్నోసెంట్ వాళ్ళు చాలా గౌరవప్రదంగా అవినీతి రైతులు అంటే ఓకే కోర్టు విచారణ జరగకుండా ఆరు నెలలు ఆయనకు పర్మిషన్ ఇచ్చి మూడు నెలలు ఈయనగా పర్మిషన్ ఇచ్చి వీళ్ళు యువ ఇప్పటికే పెద్ద పెద్దలందరూ కూడా నేర చరిత్రగా అందరూ లండన్లో దిగుతున్నారట జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉంటాడట ఎక్కడి నుంచి ఎగిరిపోతే లండన్లోనే ఉంటాడట ఏంటండి కోర్టు ఈ నేరస్తులకి ఈ రకంగా వెసులుబాటు కల్పించటం కరెక్టా కాదా చెప్పాలని చెప్పి కూడా నేను న్యాయస్థానంలో చీఫ్ జస్టిస్ గారిని అడుగుతున్నా నథింగ్ రాంగ్ ఇన్ ఆస్కింగ్ లైక్ దిస్ నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి లేదు వరలరామయ్య గారు వాళ్ళకి మేము పర్మిషన్ ఇవ్వటం లేదు ఆరు నెలలు విదేశాలు ఏంటండి మూడు నెలలు ఏంటండి ఏముంది సార్ అక్కడ వీళ్ళకి ఐ డోంట్ నండ్ సార్ వాట్ ఈస్ దేర్ ఇన్ లండన్ అండ్ యూరోప్ ఫర్ దిస్ ఏ వన్ అండ్ ఏ టూ వన్కి జగన్మోహన్ రెడ్డికి ఏ టూ విజయసాయి రెడ్డికి యూరప్లో ఏముండదని గనులు ఉన్నాయి వీళ్ళకే ఉన్నా వీళ్ళ అక్రమ ఆస్తులు ఎక్కడ ఉన్న నిక్షిప్తం చేశారా ఏమన్నా అక్కడ ఉన్న కంపెనీలు పెట్టారా కంపెనీలు ఇండస్ట్రీస్ ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టారా వీళ్ళ అక్రమ సంపాదన అక్కడ ఉన్న దాచి పెట్టారా వైద్యార్ ఫ్రీక్వెంట్లీ గోయింగ్ టు లండన్ వై దిస్ మంత్ దిస్ టైమ్ హీ వాంట్స్ టు హిమ్ చేతులెత్తి నమస్కారం చేస్తున్న చంద్రచూడు గారు గౌరవ సుప్రీం కోర్ట్ చీఫ్ జస్టిస్ గారికి ఏం జరుగుతుంది సార్ ఈ కేసులో ఈ సిబిఐ కేసులు చూసే కోర్టులో ఏం జరుగుతుంది విచారణ ఎందుకు జరగటం లేదు ఇతను కోర్టుకి ఎందుకు హాజరవటం లేదు మొన్నటిదాకా సీఎం అంటే వదిలేశారు వదలటానికి కూడా లేదు అసలు నన్ను అడిగితే సీఎం అయినా కోర్టుకు రావాలని పట్టాలి ఎక్కడున్నాడండి కేజ్రీవాలు జైల్లో కదా ఉన్నాడు ఇప్పుడు మరి ఈయనెందుకండి ఆ రోజున పాత్రికేశ్వర్లు మీరు కూడా ఒకసారి నేను రీట్ చేస్తున్నా ఆ రోజున సుప్రీంకోర్టు ఏమన్నది ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించాడో సునిశ్చితంగా క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అన్నారు వాట్ డస్ ఇట్ మీన్ అంటే పార్షియల్గా సుప్రీంకోర్టు ఇతను అన్యాయంగా సంపాదించారని ఒప్పుకున్నట్టే కదా అభిప్రాయపడినట్టుగా పోని అటువంటి వ్యక్తి ఇష్టారాజ్యంగా పన్నెండు సంవత్సరాలైనా కూడా అతను కోర్టుకు అటెండ్ అవ్వకుండా పన్నెండు సంవత్సరాలైనా కూడా ఛార్జ్షీట్ విచారణ జరగకుండా ఉంటే ఇప్పుడు ఆయన యూరప్ పోతానని అప్లికేషన్ పెడితే మనం పరిగెత్తుకల్ ఇస్తారండి సామాన్య ముద్దాయికి ఇస్తారా ఆలోచన చేయమని చెప్పడం కోసం వచ్చి అందుకని రెండు మూడు నిమిషాల్లోనే నా ప్రెస్ మీట్ ముగిస్తాను నన్ను ఏమిటి ముద్దాయిలకి ఎడాసిటీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పోతారు ఎప్పుడు కావాలంటే పోతే బెయిల్లో ఉన్నారండి కండిషన్ బెయిల్లో ఉన్నారు వీళ్ళిద్దరు కూడా